వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తకి చీమకుర్తి సీఐ సుబ్బారావు బెదిరింపులు. రెట్వీట్లు చేస్తున్నాడని 2 రోజులుగా స్టేషన్కి రావాలంటూ అనిల్ నాయక్కి వేధింపులు. ఒకవేళ రాకపోతే చర్యలు వేరేలా ఉంటాయని వార్నింగ్. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలపై తీవ్రస్థాయికి చేరిన వేధింపులు.
హలో.
బాబు వినొస్తుందా?
హలో.
బాబు వినొస్తుందా లేదా?
సార్ వినిపిస్తుంది సార్.
నువ్వు బయలుదేరి రమ్మా, బయలుదేరితే నీకు గౌరవం ఉంటుంది. నువ్వు రాకుండా ఆడ కూర్చొని ఏదో అనుకుంటే మాత్రమే నువ్వు ఖచ్చితంగా కరెక్ట్ కాదు, ఇబ్బంది పడతావు.
సార్ నేను ట్వీట్ వాళ్ళు ట్యాగ్ చేస్తే కూడా ఏం ట్వీట్లు వేయలేదు కదా సార్, ఇప్పుడు మళ్ళీ ఏం సార్ ఇది?
నేను చెప్పింది నేను వస్తే ఆ కేసు గురించి మాకు కంప్లైంట్ ఉంది, సంతకం పెట్టి ట్రాఫిక్ ఫైన్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఆయన కూడా మాట్లాడితే నువ్వు వస్తే నీకు మొన్న చెప్పాను 3 రోజుల క్రితము, రేపు వస్తున్నా అన్నారు, ఎల్లుండి వస్తున్నా అని చెప్తున్నారు. అసలు అక్కడ కూర్చొని ఏదో చెప్తున్నావు. గౌరవం రెస్పెక్ట్ ఉంటే బయలుదేరరా, లేదు అనుకుంటే నువ్వు అక్కడే ఉండు. చెప్పడం జరిగింది, మీ లాయర్ గారి గురించి చెప్పడం జరిగింది. అర్థమైందా?
సరే సరే సార్.
సో ఇప్పుడు బయలుదేరి వచ్చేస్తే సార్ ఇట్లా వచ్చారు, ఇది పరిస్థితి. నేను గతంలో కూడా నీ గురించి మంచిగా చెప్పాను లాయర్ గారికి కూడా. నువ్వు అది కాపాడుకుని నేను చెప్పాను మొన్న కూడా, రేపు వస్తున్నారు సార్ ఎల్లుండి వస్తున్నారు కూడా చెప్పడం జరిగింది. నువ్వు వాడు కూర్చొని అబద్ధాలు చెప్తే మాత్రం ఇంకా తేడా కూడా అంతా
సరే సరే సార్, వస్తున్నా సార్.
బయలుదేరి వచ్చేది, ఆ రెస్పెక్ట్ కాపాడుకుంటే బయలుదేరదా లేదా?
సరే సార్ వస్తా సార్, నేను నైట్కి బయలుదేరుతా సార్.
నైట్ కాదు ఇప్పుడు బయలుదేరావు బాబు. ఎందుకంటే నువ్వు మొన్న మొన్న వస్తే చెప్పుకుంటూ వచ్చే బయలుదేరి వచ్చాను చెప్తాను, అసలు వస్తున్నారు సార్, నేను నిన్న మొన్న ఏదో పనిలో ఉన్నానని చెప్పుకుంటాను, ఇబ్బంది లేదు. అది
సార్
వచ్చేసి నీ బాధ కూడా కష్టం నష్టం బయలుదేరి వచ్చేసుకొని నేను అప్పుడు ఏదో సర్దుబాటు చేసుకుంటాను కదా.
సరే సరే సార్.
కరెక్ట్గా మాట మీద మరి వస్తుందా లేదా?
సార్ వినిపిస్తుంది సార్.
బయలుదేరు.
సార్
నేను రావడం కాదు, ఎంత పడతాము?
లేదు లేదు సార్, ఇంకా రిపీట్ అవ్వలేదు సార్, నేను తీసేస్తా సార్ అన్నీ.
నీ కేసు ఉంది, నువ్వు రావాలి, వస్తే ఉందా లేదా?
వస్తా సార్, బట్ ఇవేం తీసేస్తా సార్, ఇవేం ప్రాబ్లం లేదు సార్.
ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు, నువ్వు వచ్చేది ఉందా లేదా చెప్పండి. ఫైనల్ ఫైనల్, ఇంక ఫోన్ రాదు నీకు.
ఫైనల్ నువ్వు వచ్చేది ఉందా రాలేదా? రావా? క్లియర్గా చెప్పేసి ఇంక నేను ఫోన్ చేయను నీకు.
వస్తా సార్, నేను వస్తా, కొద్దిగా నాకు టైట్ పొజిషన్ లేకపోతే రావడానికి.
కొద్దిగా ఏం లేదు, నువ్వు బయలుదేరి ఇప్పుడు వస్తే ఒక పద్ధతి, నువ్వు రాను అంటే మాత్రము, నువ్వు రాకపోతే మాత్రము అంత కథ వేరుగా ఉంటుంది. ఇది క్లియర్.
సరే ఫోన్ చేస్తా సార్ నేను ఒకసారి మళ్ళీ.
ఫోన్ చేయడం కాదు, నీ కేసు పెండింగ్ ఉంది, వస్తే పడుతుంది, లేదంటే నీ ఫార్వర్డ్ చేసి అంత ఇబ్బంది పెట్టడం అందరూ లైన్లో వస్తుంది. నీ వల్ల 10 మంది ఇబ్బంది పడతారు, నీ వల్ల 10 మంది ఇబ్బంది పడతారు.
అదే సార్ నేను ఇక్కడే చెప్తున్నా కదా సార్, మరి ఇంకేం రిపీట్ అవ్వలే సార్ అనేసి,
ఏ చిన్న నీ మీద
రిపీట్ అవ్వలే అనేసి చెప్తున్నా కదా సార్. మరి ఇప్పుడు అక్కడ వస్తే మళ్ళా అంతా ఇదైపోతాను.
అదే నీ మీద కేసు ఉంది, నువ్వు వచ్చేది ఉందా రావా అంతే ఫైనల్.
నేను చేస్తా సార్, మళ్ళీ కాల్ చేస్తాను.
ఇప్పుడు 2 రోజులు చెప్పి నీకు సమాచారం నుంచి 2 రోజులు అయింది. నువ్వు ఈ విధంగా నెగ్లెక్ట్గా ఉన్నావు. ఎందుకంటే గౌరవం అనేది కరెక్ట్గా ఉంటే రెస్పెక్ట్ ఉంటుంది. అది అడ్డు మీరు కొంచెం ఓవర్ యాక్షన్ చేసి చాలా ఉంటుంది, చెప్తున్నాను కదా.
సరే సరే సార్, నేను మాట్లాడి కాల్ చేస్తాను సార్.
బయలుదేరి అర్జెంటుగా రమ్మను చెప్తున్నా ఆయన. రాలేదంటే మాత్రం నువ్వు ఇబ్బంది పడతావు చెప్తున్నాను. ఎప్పుడు చెప్తావు?
ఇప్పుడు ఫోన్ చేస్తా సార్, నేను మళ్ళీ చేస్తాను సార్.
5 నిమిషాల్లో ఫోన్ చేయ నాకు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.